సార్ది మొత్తం అరవై ఒక్క సంవత్సరాలది హిస్టరీ ఉంది, కొద్దిగా అందరికీ తెలుస్తుంది. నలభై సంవత్సరాల సర్వీస్ అని తయారు చేశాము. SABAVAT MOTILAL రెడ్యా దర్యాయి పుణ్య దంపతుల రెండవ సంతానం. పంతొమ్మిది వందల అరవై రెండులో సుమారు దేవరకొండ తాలూకా ఏలేశ్వరం గ్రామంలో పలుగుతాండలో జననం. చదువు సర్వీస్ రికార్డు ప్రకారం పుట్టిన తేదీ ఐదు మే పంతొమ్మిది వందల అరవై నాలుగు. తల్లిదండ్రుల నిరక్షరాస్యత వల్ల జన్మ తేదీ సరిగా లేదు. సార్కు ఒక అక్క, ఏడుగురు తమ్ముళ్ళు. ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు తెల్లదేవరపల్లి సొంత గ్రామంలో చదువు, ఇసుకలో ఓనమాలు, సర్కారు బడి. ఆరవ తరగతి యూపీఎస్ దేవరకొండ, ఏడవ తరగతి అభ్యుదయ పాఠశాల పెద్ద మునిగాల, ఎనిమిది నుండి పదవ తరగతి వరకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దేవరకొండ, ఇంటర్ డిగ్రీ జూనియర్ కొండలరావు ప్రభుత్వ కాలేజ్ దేవరకొండ, టైపింగ్ కూడా సార్ దేవరకొండలో నేర్చుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో నిర్వహించిన ఏపీపీఎస్సి పరీక్ష రాసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ ఆరో తేదీన, అంటే ఇప్పటికే దాదాపు నలభై సంవత్సరాల క్రితం టైపిస్ట్గా నల్లగొండ జిల్లా నాంపల్లి తహసీల్దార్ కార్యాలయంలో తన ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించారు. తొమ్మిది రెండు ఎనభై ఐదులో శ్రీ విమల గారితో వివాహం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మొదటి సంతానం కూతురు మౌనిక, ఎనభై తొమ్మిదిలో రెండవ సంతానం కుమారుడు శశాంక్. అలాగే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో సీనియర్ సహాయకులుగా పదోన్నతి పొందారు ఉద్యోగంలో. తొంభై నుండి తొంభై మూడు వరకు రెవెన్యూ ఇన్స్పెక్టర్గా దేవరకొండ, చింతపల్లి, చండూరు మండలాల్లో పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి తొంభై ఐదుగా సీనియర్ అసిస్టెంట్గా మాడ నల్గొండలో పనిచేసి తొంభై ఆరో సంవత్సరం డిప్యూటీ తహసీల్దార్గా పదోన్నతి పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల నాలుగు వరకు నకిరేకల్, నల్గొండ మాడ, నార్కట్పల్లిలో డిప్యూటీ తహసీల్దార్గా, కలెక్టర్ కార్యాలయం నల్గొండలో సూపరింటెండెంట్గా పనిచేశారు. రెండు వేల నాలుగో సంవత్సరంలో తహసీల్దార్గా పదోన్నతి పొందినారు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పదకొండు వరకు గరిడేపల్లి, వేములపల్లి, నల్గొండ, హైదరాబాద్ హుడా, మిర్యాలగూడలో తహసీల్దార్గా పనిచేసి రెండు వేల పదకొండవ సంవత్సరంలో డిప్యూటీ కలెక్టర్గా పదోన్నతి పొందినారు. పదోన్నతి అనంతరం రంగారెడ్డి జిల్లా డిఆర్డిఏలో అడిషనల్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేశారు. రెండు వేల పన్నెండు నుంచి పద్నాలుగు వరకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ములుగు ఆర్డీఓగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు వరకు యువజన సంక్షేమ శాఖ అధికారిగా హైదరాబాద్ జిల్లాలో పనిచేశారు.
రెండు వేల పదహారు పదిహేడు గ్రామీణాభివృద్ధి శాఖ జాయింట్ కమిషనర్గా హైదరాబాద్లో పనిచేశారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు నాలుగు సంవత్సరాలు వికారాబాద్ జిల్లా రెవెన్యూ అధికారిగా, వికారాబాద్ అడిషనల్ కలెక్టర్గా పనిచేశారు. రెండు వేల ఇరవై రెండులో బదిలీపై నాగర్ కర్నూలు అడిషనల్ కలెక్టర్గా వెళ్ళి రెండు వేల ఇరవై మూడు వరకు అక్కడ పనిచేసి జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి మన మంచిర్యాల జిల్లా కలెక్టర్గా పదవి బాధ్యతలు స్వీకరించి ఈరోజు పదవీ విరమణ పొందుతున్నారు. మన మోతీలాల్ సారు తన నలభై ఏళ్ల సర్వీస్లో రెండు వేల నాలుగులో నల్గొండ కలెక్టర్ కార్యాలయంలో ఉత్తమ సూపరింటెండెంట్గా, రెండు వేల ఏడులో ఉత్తమ తహసీల్దార్గా అవార్డు పొందారు. రెండు వేల పన్నెండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి ఉత్తమ సేవ అవార్డు గౌరవ ముఖ్యమంత్రి మరియు కేంద్ర రాష్ట్ర మంత్రి చేతుల మీద అందుకున్నారు. రెండు వేల పదమూడులో కేంద్ర ఎన్నికల సంఘం న్యూఢిల్లీ వారిచే ఎన్నికల నిర్వహణలో కూడా ఉత్తమ అధికారిగా ప్రశంసాపత్రం అందుకున్నారు. రెండు జనవరి ఇరవై ఆరు రెండు వేల పదహారులో తెలంగాణ ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఉత్తమ ప్రశంసాపత్రం అందుకున్నారు. రెండు వేల పదిహేను సంవత్సరంలో హైదరాబాద్ జిల్లా కలెక్టర్ మీద చేతుల మీద, అలాగే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరులో మంచిర్యాల జిల్లా కలెక్టర్ చేతి మీదుగా ఉత్తమ అధికారి అవార్డు అందుకున్నారు. ఇది మన సారు ఈరోజు వరకు అరవై ఒక్క సంవత్సరాల ప్రస్థానం.